Hi friends, welcome to our channel Cricket Samayam. I P L twenty twenty six mini auction డిసెంబర్లో జరగబోతున్నందున దీనికన్నా ముందు SRH టీం రిలీజ్ ప్లేయర్ల లిస్టులో హెన్రిచ్ క్లాసెన్ను చేర్చబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ రిపోర్ట్ అయితే వచ్చింది. అందులోనూ ఆ రిపోర్ట్ టైమ్స్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చింది. అంటే టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు కోట్ చేయడం ద్వారా ఈ విషయం తెలిసింది. SRH టీం Henrich Klaseen release చేయబోతున్నారు అని చెప్పేసి ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా ఇచ్చిన రిపోర్ట్ చూసిన తర్వాత కేవలం SRH టీం ఫ్యాన్స్ మాత్రమే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా, వరల్డ్ వైడ్గా చూసిన ఎవరైనా ఈ న్యూస్ విని షాక్ అయి ఉంటారు. ఎందుకంటే Henrich Klaseen అంటే ఎంత వేగంగా ఆడగల బ్యాట్స్మెన్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అవసరం వచ్చినప్పుడు నిలకడగా ఆడుతూ చివర్లో వేగంగా ఆడగలిగే, మ్యాచ్ స్వరూపాన్ని మార్చగలిగే విధ్వంసకర బ్యాట్స్మెన్ Henrich Klaseen. మరీ ముఖ్యంగా చూసుకుంటే గత మూడు సీజన్స్లో SRH కు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి చాలా విజయాలు అందించగలిగాడు. అలాంటిది ఇంత గొప్ప ప్లేయర్ని వదులుకోవడం ఏంటి అని ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్, అదేవిధంగా ట్రేడ్ పండితులు కూడా షాక్కు గురవుతున్నారు. అయితే SRH టీం ఇలా ఆలోచించడానికి కారణం ఏంటంటే, SRH దగ్గర ఇప్పుడు కొత్త ప్లేయర్లను తీసుకోవడానికి కావాల్సిన పర్సు వాల్యూ లేదు. ఆల్రెడీ చాలా ఎక్కువ పర్సు మనీని ప్లేయర్స్కు రిటైన్ చేసుకోవడానికి గత సంవత్సరం వినియోగించింది. కాబట్టి ఈ సంవత్సరం ట్రేడింగ్లో పాల్గొనడానికి పర్స్ వాల్యూతో ఇబ్బంది పడుతున్న విషయం తెలిసిందే. ఎందుకంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ముందు Henrich Klaseen ఇరవై మూడు కోట్లు పెట్టి రిటైన్ చేసుకున్నారు. అది కూడా ముందుగానే అనౌన్స్ చేసి మరీ చెప్పారు, మేము మా బెస్ట్ ప్లేయర్కు మా కెప్టెన్ కంటే ఎక్కువ డబ్బులు ఇస్తున్నాము, తనను రిటైన్ చేసుకుంటున్నామని ముందుగానే అనౌన్స్ చేశారు. కానీ SRH టీం ఇప్పుడు చూసుకున్నట్లయితే అప్పుడు పెట్టిన భారీ బడ్జెట్ ఇప్పుడు SRH కే రివర్స్గా మారింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ SRH టీం ఇరవై మూడు కోట్లు పెట్టి కొనుక్కున్నప్పటికీ దాని వాల్యూ మేరకు పర్ఫార్మెన్స్ క్లాసెన్ నుంచి రాలేదని బాధపడుతున్నారు. అందువల్ల ప్రస్తుతం SRH టీం క్లాసెన్ను ఇరవై మూడు కోట్లు పెట్టి రిటైన్ చేసుకోవడానికి ఆసక్తిగా లేదని తెలుస్తుంది. SRH team I P L twenty twenty six గాను మంచి కాంబినేషన్స్ను వేలంలో కొని టీంను చక్కగా బ్యాలెన్స్ చేద్దామని ఆలోచిస్తుంది. కానీ ఆ టీం దగ్గర అంత మేరకు పర్స్ వాల్యూ లేదు కాబట్టి హెన్రిచ్ క్లాసెన్ను వేలంలోకి వదిలేసి తక్కువ ధరకు రిటైన్ చేసుకుందామని ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. పైగా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్లాసెన్ తన రేంజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వలేరని SRH భావిస్తుంది. సౌత్ ఆఫ్రికా టీంలో కూడా క్లాసెన్ బాగా రాణించగలేదు. అదేవిధంగా గత జూన్లో రిటైర్మెంట్ తీసుకున్నది కూడా ఒక విధంగా డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్లాసెన్ స్టాట్స్ చూసినప్పుడు మొత్తం పద్నాలుగు ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేశాడు. అందులో వన్ సెవెంటీ టూ స్ట్రైక్ రేట్తో నలభై నాలుగు యావరేజ్తో ఫోర్ ఎయిటీ సెవెన్ రన్స్ చేశాడు. ఇందులో ఒక హండ్రెడ్ మరియు ఒక ఫిఫ్టీ ఉంది. బెస్ట్ స్కోర్ వచ్చేసి వన్ నాట్ ఫైవ్ రన్స్ చేయడం జరిగింది. సో ఈ వాల్యూస్ చూసుకున్నప్పుడు యావరేజ్గా కాకుండా చాలా అద్భుతమైన బ్యాటింగ్ స్టేటస్ అని చెప్పవచ్చు. కన్సిస్టెంట్గా డిస్ట్రక్టివ్గా బ్యాటింగ్ చేస్తున్నట్లు దీని మీనింగ్. కానీ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్లాసెన్ ఎక్కువగా భారీ ఇన్నింగ్సెస్ ఆడలేకపోయాడు. ఆడిన కొన్ని మ్యాచ్లోనే క్యామీ ఇన్నింగ్స్తో మెరిచాడు. కేకేఆర్తో జరిగిన చివరి ఐపీఎల్ ఇన్నింగ్స్లో సెంచరీ కొట్టాడు. దీనివల్ల అతని యావరేజ్ ఇంప్రూవ్ అయింది. అంతేకాని ఓవరాల్గా చూసుకున్నప్పుడు అంతకుముందు మ్యాచ్లో పర్ఫార్మెన్స్ అంతగా లేదని తెలుస్తుంది. కేకేఆర్ కన్నా ముందు జరిగిన మ్యాచ్ల్లో చూసుకున్నప్పుడు థర్టీ ఫోర్ యావరేజ్తో వన్ ఫిఫ్టీ సెవెన్ స్ట్రైక్ రేట్తో ఉంది. సో దీనివల్ల SRH టీం కొంతవరకు క్లాసెన్ పర్ఫార్మెన్స్ పైన డిసప్పాయింట్ అయిందని చెప్పవచ్చు. దీనివల్ల SRH క్లాసెన్ పైన భారీగా పెట్టుకున్న ఆశల్ని గత సంవత్సరం ఇరవై మూడు కోట్లు పెట్టి కొన్నందుకు అంచనాలు కూడా ఆ రేంజ్లో భారీగానే ఉన్నాయి. కానీ పర్ఫార్మెన్స్ మాత్రం ఆ రేంజ్ లేకపోయేసరికి SRH టీం మేనేజ్మెంట్ కావ్య మారన్ గారు ఇరవై మూడు కోట్లతో క్లాసెన్ను రిటర్న్ చేసుకునే విషయంపై ఆలోచనలో పడ్డట్లు తెలుస్తుంది. ఇదే అతన్ని యాక్షన్లోకి వదిలేసి తక్కువ రేటుకు మళ్ళీ కొనుక్కుంటే మనకు పర్స్ వాల్యూ కూడా మిగిలే అవకాశం ఉందని కావ్య పాప భావిస్తుంది. ఇంకో విషయంగా ఏంటంటే SRH టీం మెయిన్గా డ్రాబ్యాక్ చేసే విషయం ఏంటంటే అతని రిటైర్మెంట్. గత ఏడాది జూన్లో అతను ఇంటర్నేషనల్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. అందుకే ఈ మధ్య క్లాసెన్ ఇంటర్నేషనల్ మ్యాచెస్ కంటిన్యూగా ఆడలేకపోయాడు. టీ ట్వంటీ మ్యాచ్ కూడా ఎప్పుడో ఆగస్టులో చివర్లో ఆడాడు. తర్వాత ఇంతవరకు ఆడలేదు. ఇక నెక్స్ట్ మ్యాచ్ అంటే డిసెంబర్లో టీ ట్వంటీ మ్యాచ్ ఆడబోతున్నాడు. అంటే ఎక్కువ ప్రాక్టీస్ కూడా క్లాసెన్కు లేదని అర్థమవుతుంది. అదేవిధంగా క్లాసెన్కు ఇంటర్నేషనల్ కమిట్మెంట్స్ కూడా లేవు. ఒక ప్లేయర్కు ఇంటర్నేషనల్ కమిట్మెంట్స్ ఉంటే అతను ఫిట్నెస్ పైన చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. అదే టీ ట్వంటీలో చూసుకున్నప్పుడు ఆడేది కొద్దిసేపు కాబట్టి ఫిట్నెస్ పైన ఎక్కువగా దృష్టి పెట్టరు. ఆడినంత సేపు హిట్టింగ్ చేయాలి కాబట్టి బిట్వీన్ the wickets running కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి ఫిట్నెస్ కొంచెం తక్కువగా ఉన్నా నెట్టుకోవచ్చనే భావన ఉంటుంది. సో దీనివల్ల చాలామంది ప్లేయర్స్ వారి ఫామ్ను కోల్పోతూ ఉంటారు. క్లాసిన్ వరకు చూసుకుంటే లాస్ట్ పది టీ ట్వంటీ మ్యాచ్లో మూడు మ్యాచ్లు మాత్రమే థర్టీ ప్లస్ స్కోర్స్ చేశాడు. మిగతా ఏడు మ్యాచ్ల్లో ఫెయిల్ అయిపోయాడు. దీన్ని బట్టి క్లాసెన్ యొక్క ఫామ్ తగ్గిపోవడం స్టార్ట్ అయిందా అని అర్థమవుతుంది. దీంతో S R H team I P L twenty twenty six కోసం ఇరవై మూడు కోట్లు పెట్టి రిటర్న్ చేసుకోవడానికి సంకోచిస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో SRH టీం క్లాసెన్ చూసిన విధానంగా ఇప్పుడు చూడలేకపోతుంది. సో మోస్ట్లీ అతన్ని ప్రైజ్ ఇరవై మూడు కోట్లు పెట్టడం ఉండడం అనేది, అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అవ్వడం అనేది, ఏజ్ కూడా థర్టీ ఫోర్ ప్లస్ అవ్వడం ముఖ్య కారణాలుగా SRH టీం ఇతన్ని రిలీజ్ చేయడానికి ఆసక్తి చూపే అవకాశాలున్నాయి.
సో ఎనీవే, ఇతన్ని రిలీజ్ చేసినప్పటికీ మళ్ళీ యాక్షన్లో కొనుక్కోవడానికి SRH టీం గట్టిగా ప్రయత్నిస్తారట. అరౌండ్లీ ఫిఫ్టీన్ క్రోర్స్ బడ్జెట్ పెట్టుకొని అతన్ని తీసుకోవడానికి గట్టిగా ప్రయత్నిస్తారని తెలుస్తుంది. సో కమర్షియల్గా ఆలోచిస్తే ఈ లాజిక్ కూడా బాగానే ఉందనిపిస్తుంది. ఒక ప్లేయర్ మీద అన్ని కోట్లు పెట్టి బడ్జెట్ పెట్టడం కంటే ఈ విధంగా రిలీజ్ చేసి మళ్ళీ యాక్షన్లో తీసుకోవడం అనేది నిజంగా ఆ టీంకు క్రెడిట్ వచ్చే అంశం. ఈ విధంగా రిలీజ్ చేసి రిటర్న్ చేయడం వల్ల SRH పర్సు మిగలడంతో పాటు SRH యొక్క టీంను కూడా బలపరుచుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. కానీ ఎమోషనల్గా చూసుకుంటే మాత్రం SRH ఫ్యాన్స్ క్లాసెన్కు చాలా గట్టిగా కనెక్ట్ అయిపోయారు. ఇప్పుడు అతన్ని రిలీజ్ చేస్తామంటే మాత్రం mostly ninety percent fans oppose చేసే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా గత మూడు సీజన్లో క్లాసెన్స్ ఇన్నింగ్స్ చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. సో SRH ఫ్యాన్స్ మాత్రం క్లాసెన్ ఎలా వదులుకుంటామంటే అస్సలు ఒప్పుకోరు. కానీ SRH టీం మేనేజ్మెంట్ మాత్రం ఎమోషనల్గా కంటే కమర్షియల్గానే బాగా ఆలోచించే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గతంలో కొన్ని సందర్భంలో ఈ విధంగా జరగడం మనం చూసాం. డేవిడ్ వార్నర్ అంటే SRH ఫ్యాన్స్ వాళ్లకు వాళ్ళ హృదయాల్లో నిలిచిపోయిన పర్సన్. కానీ SRH టీం రిలీజ్ చేయడం ఆ ఫ్యాన్స్కు చాలా బాధ కలిగించిన విషయం. అదేవిధంగా
SRH ఫ్యాన్స్ కేన్ మామ అని పిలుచుకునే కేన్ విలియమ్సన్ విషయంలో కూడా ఇదే విధమైన పరిస్థితి ఏర్పడింది.
గతంలో ఇండియన్ ప్లేయర్స్ అయినటువంటి శిఖర్ ధావన్, భువనేశ్వర్ కుమార్లను కూడా ఈ విధంగానే వదిలేశారు. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు కూడా ఎమోషనల్గా కంటే కమర్షియల్గానే ఎక్కువ ఆలోచిస్తారు SRH టీం అనేది తెలుస్తున్నది. యాక్చువల్గా జెన్యున్గా చూసుకున్నప్పుడు క్లాసెన్ను SRH టీం రిటైన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా అతనికి ఆడే సత్తా ఉంది. కానీ ఈ మారుతున్న పరిస్థితులను బట్టి చూసుకున్నప్పుడు S R H team twenty three crores పెట్టి అతన్ని రిటైన్ చేసుకోవడం అనే విషయంలో కొంత వెనకడుగు వేసి రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది మాత్రం తెలుస్తుంది. నా ఒపీనియన్లో అయితే క్లాసెన్ను ఈ సంవత్సరం కొనసాగించి ఒకవేళ బాగా పర్ఫార్మెన్స్ చేయకపోతే నెక్స్ట్ ఇయర్ యాక్షన్లోకి వదిలేస్తే బాగుంటుందని ఆలోచన. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే IPL twenty twenty seven తర్వాత మళ్ళీ మెగా యాక్షన్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఎయిట్లో మెగా యాక్షన్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఒకవేళ వదిలేసిన టీంను బిల్డప్ చేసుకోవడానికి SRH టీంకు వన్ ఇయర్ సరిపోదు. కాబట్టి ఇప్పుడు వదిలేస్తే వాళ్ళు ఈ సీజన్లో టీంను బాగా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఐపీఎల్ కప్ కోసం ప్రయత్నం చేయవచ్చు అని వారి ఆలోచన. అసలు యాక్చువల్గా SRH టీం మిస్టేక్ ఇక్కడ చేసింది అంటే I P L twenty twenty five mega auction వేలంలో క్లాసెన్ను ట్వంటీ త్రీ క్రోర్స్ పెట్టి కొనడమే. మా మెయిన్ ప్లేయర్కు ట్వంటీ త్రీ క్రోర్స్ ఇస్తున్నాము, మిగతా టీమ్స్ ఏ విధంగా ఇస్తున్నారు అని మిగతా టీమ్స్ క్రెడిట్ పైన దెబ్బ కొడదామని ప్లాన్ చేశారు. అలా కాకుండా ప్యాట్ కమిన్స్కు ఇచ్చినట్లు ఎయిటీన్ క్రోర్స్ ఇచ్చి ఉంటే ఫైవ్ సిక్స్ క్రోర్స్ అన్నా మిగిలే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ డబ్బు మినీ యాక్షన్ వేలంలో ఉపయోగపడే అవకాశాలు కూడా ఉండేవి. ఇన్ఫ్యాక్ట్ అభిషేక్ శర్మ కూడా ఇప్పుడు చాలా డిమాండ్ ఉన్న ప్లేయర్. అంటే అతను గత సంవత్సరం ఐపీఎల్ వేలంలో ఫోర్టీన్ క్రోర్స్ పెట్టి రిటైన్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు అతను ఒకవేళ యాక్షన్లోకి వెళ్తే ట్వంటీ క్రోర్స్ పెట్టడానికి కూడా ఏ టీం అయినా రెడీ ఉంటుంది. ఏ టీం అయినా బీసీసీఐ రూల్స్ ప్రకారం ఒక ప్లేయర్కు ప్రతి సీజన్ కన్నా ఎక్కువ అమౌంట్ పెట్టి రిటైన్ చేసుకోవచ్చు. కానీ ఆ సంవత్సరం ఎక్కువ అమౌంట్ పెట్టినప్పుడు అమౌంట్ తగ్గించడానికి వీలుండదు. క్లాసెన్కు ఆల్రెడీ ట్వంటీ త్రీ క్రోర్స్ పెట్టారు కాబట్టి అతని వాల్యూని తగ్గించడానికి వీల్లేదు. ఒకవేళ రిలీజ్ చేయొచ్చు, లేదంటే అదే ప్రైస్కు రిటైన్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. SRH టీం ఖచ్చితంగా క్లాసెన్ను యాక్షన్లోకి వదిలేసి వాల్యూని పెంచుకొని, SRH యొక్క మెయిన్ వీక్నెస్ ఏంటంటే బౌలింగ్. ఆ బౌలింగ్ను బలోపేతం చేసుకుందామని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఫాస్ట్ బౌలింగ్లో వీక్నెస్ ఉంది, అదేవిధంగా స్పిన్నర్ విషయంలో కూడా వీక్ ఉంది. కాబట్టి ఈ రెండు డిపార్ట్మెంట్స్లో స్ట్రాంగ్ కావాలని SRH ప్రయత్నిస్తుంది. సో SRH ఒక బెస్ట్ స్పిన్నర్ కోసం ఈ సంవత్సరం గట్టిగానే ప్రయత్నిస్తూ ఉండే అవకాశాలు ఉంటాయి. ఒక ఫ్రంట్ లైన్ ఫాస్ట్ బౌలర్ కోసం కూడా ప్రయత్నించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా స్పిన్నర్ విషయంలో కుల్దీప్ యాదవ్ కోసం SRH టీం చాలా గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. కాబట్టి కుల్దీప్ యాదవ్ని ఫ్రంట్ లైన్ స్పిన్నర్గా తీసుకోవాలంటే SRH దగ్గర పర్స్ మనీ ఎక్కువగా ఉండాలి. సో పర్స్ మనీ ఎక్కువగా ఉండాలంటే బాలర్ అయినటువంటి షమీనో హర్షల్ పటేల్నో రిలీజ్ చేస్తే ఎక్కువ పర్స్ మనీ ఉండే అవకాశాలు లేవు. కాబట్టి క్లాసెన్ను రిలీజ్ చేయడం వల్ల ఎక్కువ పర్స్ మనీ వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఆలోచించి SRH టీం యాక్షన్లోకి క్లాసెన్ను వదిలేసే అవకాశాలు గట్టిగానే ఉన్నాయని చెప్పొచ్చు.
Thanks for watching friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Cricket Samayam always with you. Thank you.